మన నిడిగొండ గ్రామం అనేక చారిత్రక ఆనవాళ్ళకి, వారసత్వ సంపదలకి నిలయం. అలాంటి అపురూపమైనటువంటి శిల్పాల్లో గొప్పనైనటువంటి వాటిలో ఒకటి జైనమాన దీపస్తంభం. కళ్యాణి చాళుక్యుల కాలంలో జైనం బాగా వర్ధిల్లింది. ఆ సమయంలో జైన బసతిగా ఈ యొక్క ప్రాంతంలో ఒక జైన బసతి ఉండేది. ఆ జైన బసతి యొక్క సమీపంలో దీపస్తంభాన్ని ఏర్పాటు చేసి దీపాలను వెలిగించేవారు అని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుండి దీపాలు వెలిగించకుండా ఉన్నటువంటి దీపస్తంభాన్ని కార్తీక సోమవారం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, యువకులు, మహిళలతో కలిసి దీప ప్రజ్వలన, దీపారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దీపకాంతిని చూస్తే చక్కటి సంతోషమైనటువంటి అనుభూతి మనకు కలుగుతుంది. ఈ దీపస్తంభంలోని వెలుగులను చూస్తే ఇలా ఎలాంటి సంతోషం అయితే కలుగుతుందో అలా చారిత్రకమైనటువంటి కాంతులని కూడా మనం అందుకుంటే అంతటి ఆనందం, అంతటి అస్తిత్వం యొక్క విలువలు మనకు తెలుస్తాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.